ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమిలోని ప్రజాప్రతినిధులు చాలా చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ప్రతిదీ కూడా ప్రతిపక్షం మీద మాట్లాడడం, ప్రతిదానికి ప్రతిపక్షమే కారణం అన్నట్టు వాళ్ళు భావిస్తుండడం, ఇదంతా చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారనిపిస్తుంది. అలా ఉండకూడదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఏకపక్షంగా ఘన విజయం వచ్చింది. అలాంటిది వాళ్ళకు ప్రభుత్వం యొక్క సుస్థిరత గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఉంది కాబట్టి ఐదేళ్ల పాటు ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తుంది. అదిగాక కేంద్ర ప్రభుత్వ సహకారము ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పాలన సాగుతుంది కాబట్టి ఎటువంటి ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. సరే, వాళ్ళకంటే వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అనుకుందాం. కానీ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు కానీ, పేపర్లు కానీ, చివరకు వాళ్ళ కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు, అనలిస్టులు కూడా ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. ఎందుకు అర్థం కావట్లేదు మరి. ఒక పక్క ఇంకా పదహైదు ఏళ్ళ పాటు మేము కూటమిగా ఉంటాం, అధికారం మాదే, ఇంకా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది మర్చిపోవాలి అని వాళ్ళే అంటా ఉన్నారు. మళ్ళీ ఇంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు ఏబిఎన్ ఛానల్లో ఒక డిబేట్ సందర్భంగా ఆ డిబేట్లో పాల్గొన్న తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న అనలిస్టు పేరుతో తెలుగుదేశం జెండా అజెండాను సమాజం మీద దిద్దుతున్నటువంటి అడుసుమిల్లి శ్రీనివాసరావు అనేటువంటి ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నిజంగా వీళ్ళను షాడిస్టులు అనాలను లేదు ఎల్లో సైకోలు అనాలను కూడా అర్థం కాదు. ఏమన్నారైనా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో అంటే రెండు రోజుల క్రితం మావోయిస్టులు రావడం జరిగింది. సరే, వాళ్ళంటే సమాజానికి వాస్తవంగా మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే చట్ట వ్యతిరేకం. ఈరోజు మావోయిస్టులు మావోయిస్టు పార్టీ అనేది ఇల్లీగల్. అలాంటి దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు, ఎంత దూరమైనా వెళ్ళచ్చు. మొన్న ఈ యొక్క కూంబింగ్ సందర్భంగా ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి, ఇంతవరకు మనం ఎప్పుడే కానీ ఆయన ఫోటో కూడా చూడలే, చాలా దాదాపు ఒక రెండు దశాబ్దాల నుంచి పేరు వింటున్నాం, హిడ్మా హిడ్మా అని. ఆ హిడ్మా మీద సినిమా కూడా ఏదో ఒకటి వచ్చినట్టు కూడా ఉంది. నిన్న ఎన్కౌంటర్ అయినప్పుడు చూసినాం ఆయన ఒక ఫేస్ ఎట్టుంటుంది అనేది. ఆయనను కంపేర్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలి అనేటువంటి మాట అనడం జరిగింది. ఎంత దురదృష్టం. ఈరోజు హిడ్మా ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి.
ప్రభుత్వ వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులుగా భావించవచ్చు. అది చట్ట విరుద్ధంగా కూడా, ఎందుకంటే నిషేధం ఉంది మావోయిస్ట్ పార్టీ మీద. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద కానీ, జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఎక్కడైనా నిషేధం లేదే. ఈ భారత ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, న్యాయస్థానాలు కానీ వాళ్ళు పార్టీని నడపొద్దని కానీ, ప్రజల కోసం పోరాకూడ పోరాడకూడదని కానీ, లేదా అధికార పక్షం తప్పులు చేస్తుంటే మాట్లాడకూడదని కానీ ఎక్కడ నిషేధం లేదే. మరి జగన్మోహన్ రెడ్డిని ఎట్లా ఎన్కౌంటర్ చేస్తారు? ఏం మాటలు ఇవి? ఏదో తెలిసి తెలియని పిల్లోళ్ళు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంది, ఎంతో అనుభవం ఉంది. మీరు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కోసం ఎంతకైనా దిగజారుతారు. చివరకు అధికారం లేనప్పుడు అమరావతి ఉద్యమం పేరుతో నాకైతే షాక్ అనిపించింది. ఒకప్పుడు అమరావతి ఉద్యమం పేరుతో అక్కడ ఆ నిరసన దీక్షలో గ్రీన్ కండవాలు కట్టుకొని కూర్చొని నిరసన చేస్తున్నటువంటి వ్యక్తులందరూ ఈరోజు అధికారంలోకి వచ్చేసరికి వీళ్ళంతా జర్నలిస్టులు అంట, అనలిస్టులుగా మనకు మీడియాలో కనపడుతున్నారు. గతంలో ఏమో అధికారం లేనప్పుడు అమరావతి ఉద్యమం కోసం పనిచేస్తున్న అక్కడ రైతులుగా చెప్పుకున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే జర్నలిస్టులు అంట, అనలిస్టులు అంట, మళ్ళీ కొందరికి కార్పొరేషన్ పదవులు కూడా ఇచ్చిండ్రు. ఈయన కూడా ఏదో ఇచ్చినట్టున్నారు మహానుభావుడికి. జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలంట. మళ్ళీ వీళ్ళు ఏమంటారు? సైకోలు అంటారు. ఎవరు సైకోలు? నిజమైన ఎల్లో సైకో శాడిస్టులు మీరు. ఆ వయసులో ఒక వ్యక్తిని చంపాలనుకోవడం, ఒక వ్యక్తి చనిపోవాలనుకోవడం, తద్వారా మనకు సంబంధించిన పార్టీ, మనకు సంబంధించిన వ్యక్తులే స్థిరంగా రాజకీయాలు చేయాల, అధికారంలో ఉండాలనుకోవడం, ఇంతకంటే సైకోయిజం ఎవరికైనా ఉంటుందే? దురదృష్టం. ఒక వ్యక్తి చనిపోతే మనం రాజకీయాలు చేయడమే ఉంది. అవసరమైతే ఫైట్ చేయాలి, శాయశక్తుల పోరాడాలి, ప్రజల యొక్క మద్దతు కూడగట్టే ప్రయత్నం చేయాలి. కానీ ఒకటి చనిపోవాలనుకోవడం ఇదేంది దురదృష్టం. బాటంగా మీడియా ఛానల్లో ఒక డిబేట్లో కూర్చొని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చనిపోవాలి, ఎన్కౌంటర్ చేయాలనేటువంటి మాటలు సమాజం కూడా గమనించాలి. ఏంటంటే ఏం ఈయనొక్కడే కాదు, దాదాపు తెలుగుదేశం పార్టీలో చాలామందికి అదే యొక్క ఆలోచన ఉంది. సూచన అమరావతి ఉద్యమం అప్పుడు కూడా చిన్న పిల్లోడి చేత మాటలు చెప్పించిండ్రు. ఆ పిల్లోడికి ఏం తెలియదు కదా. ఏ జగన్ రెడ్డి, మీ నాన్న యొక్క కనీసం శవమన్నా కనపడింది, నీకు అది కూడా కనపడకుండా పోద్దని చిన్న పిల్లోని చేత చెప్పించిండ్రు. ఇంకా చాలామంది అన్నారు. పక్క రాష్ట్రంలో ఇలా ముక్క ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి, ఆయన కూడా అప్పుడు అన్నాడు కదా, పావురాల గుట్టలో పావురం అయిపోయినాడు. అంటే వీళ్ళు బయటకు అన్నోళ్ళు వినపడినదే, చాలామంది అదే బాధ ఉంది. ఎవరో ఎందుకు, ఈవెన్ సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మాటలు అన్నాడు. గాల్లో వచ్చాడు గాల్లోనే పోతాడు ఏదో ఒక రోజు అని, నాతో పెట్టుకుంటూ ఫినిష్ చేస్తానని ఈవెన్ రాజశేఖర రెడ్డిని కూడా అన్నారు. అదన్నా కొన్ని రోజులకు ఆ సంఘటన కూడా జరిగింది. మరి అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకొక రకంగా జరిగిందో మనకైతే తెలియదు. సారీ, మాటి మాటికి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది గొంతు ఈ క్లైమేట్ చేంజ్ వల్ల. ఇలా మాట్లాడడం దాదాపు అందరికీ ఉంది. మొన్న కూడా ఒక అమ్మాయి చూసిన, అమ్మాయి మరి మనకంటే పెద్దదేమి ఉండదులే, ఆ ఏలూరులో బట్టల షాపు నడుపుతా తెలుగుదేశం అనుకూలంగా మాట్లాడుతూ, ఆమె పేరు అరుణానా ఏదో ఉంది. మొన్న పంచు ప్రభాకర్ కూడా బాగా వాళ్ళిద్దరికి మధ్య ఏదో జరిగి, అదే అమెరికాలో ఉండేటువంటి పంచు ప్రభాకర్కు, అమెరికానా అమెరికానా అనుకుంటా, ఆ పంచు ప్రభాకర్కి ఈమెకు ఏదో కొన్ని అంశాల మీద ఒకరి మీద ఒకరు వీడియోలు చేసుకొని బాగా ఇదే అయింది సోషల్ మీడియా వేదికగా. ఆమె పేరు ఏదో ఉంది, క్లియర్ నాకైతే తెలియదు, ఉద్దేశపూర్వకంగా అయితే నేను అనట్లేదు, నాకు నిజంగా పేరు గుర్తుంది కానీ గుర్తుకు రావట్లేదు. పేరు అరుణానా ఏదో ఉన్నట్టుంది. ఆమె కూడా మొన్న అంటుంది, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి శాశ్వతంగా లేకుండా ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచిది అంటున్నారు. ఏ మీకు అంత కడుపుమంట? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీ ఉద్దేశం ప్రకారం మీరు ఒక రాజకీయ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీ. మీరు మాట్లాడాలనుకుంటే ప్రజాస్వామ్యతంగా మాట్లాడండి, పోరాటం చేయండి, ప్రజలు నమ్మించండి. మీరు అనుకున్నట్టే జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అధికారంలోకి రాకుండా చేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ బాహాటంగా ఇదేంది, ఒక వ్యక్తిని ఎన్కౌంటర్ చేయాలి, శాశ్వతంగా లేకుండా చేయాలి, ఇది మంచి మాటలు కాదు. దయచేసి సవరించుకునే ప్రయత్నం చేయండి. సవరించుకోలేదనుకోండి సర్వనాశనమే, అది ఎవరన్నా కానీ.